హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మధ్యాహ్నం మేము త్రీ ఓ క్లాక్ వరకు లంచ్ చేసిన తర్వాత హన్మకొండకైతే బయలుదేరుతూ ఉన్నామండి. ఒక ముఖ్యమైన పని ఉందన్నమాట. ఆ పని చూసుకొని కొంచెం షాపింగ్ చేసేది ఉంది. అందుకోసమైతే మా వారు నేను ఇద్దరం బయలుదేరుతూ ఉన్నాము. మేము ఫోర్ ఫైవ్ కల్లా మేము కొంచెం షాపింగ్ చేసేసుకునేసరికి పాపకి కూడా కాలేజీ టైం అవుతుంది కదా, ఇక రాంగా పికప్ చేసుకొని వద్దామని చెప్పేసి అనుకున్నామన్నమాట. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేస్తే దాని కింద ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలండి, మీరైతే నాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఫోర్ ఇయర్స్ కళ అండి నాదైతే, ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, ఇంకా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను.
చాలా
ఇంకా మీ యొక్క కామెంట్స్ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ బలం, మీ యొక్క ధైర్యం చూసి నేను ఇంకొక స్టెప్ ముందుకు వేద్దామని అయితే అనుకుంటున్నా చెప్తాను.
మీకు చెప్తా.
కాకపోతే ఆలోచిస్తూ ఉన్నాను అన్నమాట, అది కరెక్టా కాదా, నేను చేయగలనా లేదా అని చెప్పేసి.
మీరు సపోర్ట్గా ఉంటారా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇంకా యూట్యూబ్ విషయానికి వస్తే నాది ఈ వీడియోతో సెవెన్ హండ్రెడ్ వీడియోస్ కంప్లీట్ అయిపోయాయండి. ఇక్కడే తెలుస్తుంది కదా మీకు నా పట్టుదల అనేది.
పది
ఇరవై వీడియోలు తీసి వ్యూస్ రావట్లేదని మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను అట్లా కాదు, ఒక్కసారి స్టార్ట్ చేశానంటే గెలిచే వరకు వదిలిపెట్టనన్నమాట.
అందులో
అట్లుంటుంది నా పట్టుదల అనేది. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు వ్యవసాయం పనులకు వెళ్ళుకుంటూ నేను ఈ వీడియోస్ అనేటివి పెట్టేదాన్ని అన్నమాట.
మళ్ళీ
వీడియోస్ పెడుతున్నాము అంటే అందరి సపోర్ట్ కూడా ఉండాలి కదండి. కాకపోతే అట్లా లేదు నాకు, మా వారిది అండ్ మా పిల్లలది ఇద్దరిది మాత్రమే ఉంది. అట్లా కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నాను అనమాట నేను. మా వారిది అండ్ మా పిల్లలది ఇద్దరిది ఉంటే చాలు. మా వారైతే చాలా సపోర్ట్ చేస్తాడు నన్ను. ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా కూడా ఈరోజు వీడియో పెట్టలేదా అని అడుగుతాడు, అంత సపోర్ట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. తన బలంతో నేను ఇంత ముందుకైతే వెళ్ళినా. నేను ఏ పని చేస్తానన్నా కూడా వద్దు అని అయితే అనడు, నేను కరెక్ట్గా ఆలోచించి చేస్తానని తనకు నమ్మకం అన్నమాట. ఆ విషయంలో మాత్రం ఎప్పుడు మీతో ఇలా ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదండి మా వారి గురించి.
నా పని
పని నేను చేసుకుంటూ వెళ్తా, తన పని తను చేసుకుంటూ వెళ్తాడు అనమాట. అట్లుంటుంది మా ఇద్దరిది. ఇంకా ఇక్కడ బ్యాగ్ చూసిరు కదండి, అది చాలా బాగా నచ్చిందంట మా వారికి. యాష్ కలర్లో బాగుంటుంది, ఇంటికి వెళ్ళినప్పుడు ఇట్లా ఇట్లా చేతిలో పట్టుకొని వెళ్ళడానికి సైజు కూడా చాలా బాగుంది అని అన్నాడు. అయితే నేనేం చేసిన అంటే నాకు రెండు మూడు బ్యాగులు అయితే ఉన్నాయి, ఇప్పుడైతే వద్దు. మొన్న ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పిల్లలతో వచ్చినప్పుడు నేను తీసుకున్నా, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుంటలే అని చెప్పిన, ఇక దాన్ని క్యాన్సిల్ చేసేసినాం, తీసుకోలేదన్నమాట. ఉన్నప్పుడు ఎందుకు తీసుకోవడం అని చెప్పేసి నేనైతే తీసుకోలేదండి. అట్లా ఇంకా వేరే కొన్ని షాపింగ్ అయితే చేసేసుకొని పాప దగ్గరికి అయితే వెళ్ళి పాపనైతే తీసుకొని వస్తూ ఉన్నాం అన్నమాట.
ఇంకా పాపను తీసుకొచ్చేటప్పుడు ఇంకో అన్నయ్య వాళ్ళ బాబు కూడా అదే స్కూల్ అనమాట. తను కూడా వచ్చేసరికి సెవెన్ అవుతుంది అని చెప్పేసి రా నాని మా కార్లోనే అని చెప్తే వచ్చిండు. అదిగో చూసిరు కదా, నాని హాయ్ చెప్పవా అంటే హాయ్ చెప్తూ ఉన్నాడు. తన నేమ్ వచ్చేసి జశ్వంత్ రావు, ఆయనే టెన్త్ క్లాస్ అండి ఇప్పుడు తను.
మేము ఫ్రెండ్స్ అందరం ఎలా ఉంటామో ఫ్యామిలీ ఫ్రెండ్స్ మీ మా పిల్లలు కూడా అట్లనే ఉంటారనమాట. పిల్లలు కూడా ఒక రిలేషన్ లాగానే కలిసి ఉంటారు. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది అండి వాళ్ళని చూస్తే కూడా. ఇలానే కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నా ఫ్రెండ్షిప్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మేము ఎక్కడికి బయలుదేరుతూ ఉన్నామంటే మేము కబోర్డ్స్ వర్క్ చేస్తూ ఉన్నాము ఆఫీస్ రూమ్లో. ఇంకా పైన పెంట్ హౌస్లో కూడా వాటికి కొంచెం మెటీరియల్ అవసరం ఉంది, గ్లాస్ అండ్ ప్లైవుడ్ మెటీరియల్. అందుకోసం ఇక్కడ కందికట్ల షాప్కి అయితే వచ్చినాం. ఇది రాంపూర్ గ్రీన్ నర్సరీ దగ్గర ఉంటుంది, హైవే రోడ్లో. మీరు కావాలంటే వెళ్ళండి. ఇందులో ఇంటికి కావాల్సిన వస్తువులు అన్నీ దొరుకుతాయి, క్వాలిటీ బాగుంటుంది, డిజైన్స్ బాగుంటాయి.
మనకు
మేము ఇల్లు కట్టినప్పటి నుంచి మేము ఇక్కడే తెచ్చుకున్నామండి, అదే పరిచయంతో ఇప్పుడు కూడా వచ్చినామన్నమాట. మీరు కావాలంటే వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. ఇంకా పైన ఫ్లోర్లో కూడా ఇంకా వేరే మెటీరియల్ ఉందంట, పైనకి వెళ్ళి కూడా వీడియో తీసి పెట్టండి మేడం అని వాళ్ళ ఓనర్ వాళ్ళు అన్నారు. కాకపోతే నాకు టైం సరిపోలేదు, కిందనే వీడియో తీశానండి నేను. ప్రతి ఒక్కటి ఉందన్నమాట.
ఇట్లా సరిపోతుందా అన్న?
ఇదేంటది
మనం టవల్ వేసుకోవడానికి అంటే ఎక్కువ కావాలి కదా.
బాగా చిన్నగా ఉంది.
గది పెద్ద అది తీసుకోపోయినా ఫస్ట్ది.
గిదా గిదా ఇది
దా సరిపోద్ది.
ఒక టవల్ ఎట్లా మన పెద్ద సైజ్ టవల్స్
అంటే ఒక్కటి మొత్తం వేయవు కానీ.
ఇట్లా ఆరేసుకోవడానికి కదా.
ఒక్కటన్నా కనీసం ఇంట్లో సడన్గా డాడీ ఇట్లా ఇట్లా వెళ్ళడానికి అట్లా.
పైప్ తీసుకొని ఈ బిట్స్ దొరుకుతాయి దొరుకుతాయి.
ఇవి దొరుకుతాయా? ఈ పైపు ఇది దొరుకుతుందా మరి?
ఈ రౌండ్ పైప్ దొరుకుతాయి. ఈ పైప్ అంటే ఇదంతా దొరుకుతాయి అన్న?
మనకు సేమ్ అది ఎట్లా ఉందో అట్లనే వస్తుంది.
పొడుగు సైజు కాకుండా ఎక్కువ సైజు కావాలి.
అంతే సైజు, ఎక్కువ సైజు అంతే సైజు నార్మల్.
మామూలు రౌండ్ రాడ్ తీసుకొని చేయించుకోవచ్చు అంటుంది.
ఆహా, అట్లా రాదు, ఓన్లీ అంతే సైజు వస్తుంది.
మనం విండోకి పెడతామా డోర్ కర్టెన్స్ సైడ్.
అదే అదే కానీ ఆ మోడల్ లేదు మనకు, ఓన్లీ ఇంతే సింపుల్. నర్సరీ దగ్గర అని చెప్తే ఐడియా.
రామ్ రాంపూర్ గ్రీన్ నర్సరీయా? ఓకే
రాంపూర్ గ్రీన్ నర్సరీ అని చెప్తే ఐడియా వస్తుంది ఎవరికైనా.
ఓకే.
మనకు పూజ గది ఇటు మనకి ఇట్లా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తయారు చేపిస్తున్నాం. ఇది నార్మల్గా మనం డైనింగ్ హాల్లో పెట్టుకోవడానికి త్రీ కలర్స్.
ఇంకా అలా టవల్స్ ఆరేసుకునే stands, sink basins, sink basins దగ్గర మిర్రర్స్ అవన్నీ తీసుకొని వచ్చేసినామండి మేము. ఇంకా పెంట్ హౌస్ దగ్గర కబోర్డ్స్ వర్క్కి సంబంధించినవి, ఇంకా ఆఫీస్ రూమ్లో కూడా ఒక ఫోటో తీసుకున్నాము ఆ మధ్యలో ఒక కబోర్డ్స్కి అంటించడానికి బాగుంటుందని చెప్పేసి. ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మీకు అన్నీ క్లియర్గా చెప్తానండి. అక్కడ తీసుకున్నామని చెప్తూ ఉన్నాను అన్నమాట. ఇప్పుడు అవన్నీ సెట్ అయినాక ఎవి ఎక్కడ పెట్టినాం ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా నేను వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా. ఈ డైనింగ్ టేబుల్ చూసిరు కదా ఎంత బాగుందో, గ్లాస్ డైనింగ్ టేబుల్ అనమాట. ఇప్పుడు మాకు ఉన్నది కూడా అదే, కాకపోతే మాకు ఇట్లా డిజైన్ రాదు, ప్లెయిన్గా ఉంటుంది యాష్ కలర్లో.
అలా మాకు కావాల్సినవన్నీ తీసుకొని వాటిని బాక్స్లోంచి తీసి చూసుకున్నామండి, ఏమైనా డ్యామేజ్ ఉంటుంది కదా అని చెప్పేసి, మిర్రర్స్ కదా అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్క వస్తువు కూడా తీసి చూపించి మళ్ళీ ప్యాక్ చేయించినాము.
అప్పుడప్పుడు మధ్యలో తీసుకొచ్చిన మెటీరియల్ ఉండే వాటి బిల్లు అండ్ ఇప్పటిది కూడా ఉంది కదా, అదంతా లెక్క చేసేసుకొని పే చేసి ఇక మేమైతే రిటర్న్ అవుతున్నామండి.
బిల్ ఇంకా అప్పటికే
ఇకే టైం సెవెన్ థర్టీ అవుతుంది. డిన్నర్ చేసి వెళ్దామని అన్నాడు మా వారు. ఇక పిల్లలేమో హోటల్కి వెళ్దాం అని అన్నారండి.
ఆరణ్యం
అయితే అది ప్యాంటలూన్స్ పైన ఫోర్త్ ఫ్లోర్లో ఉంది కదా, అక్కడికైతే వెళ్ళినాం. ఒకసారి చూద్దాము ఎట్లుంటుందో, ఎప్పుడు వెళ్ళలేదు నేను కూడా అని నేను కూడా అన్నాను అనమాట. మస్తు అనిపించిందండి, అడవిలో కూర్చొని తిన్నట్టు అనిపించింది, ఒక గృహలాగా చీకటిగా డిఫరెంట్గా ఉందన్నమాట. హోటల్లో తిన్న ఫీలింగ్ అయితే రాలేదు, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఫుడ్ కూడా బాగుంది.
నా ఛానల్
చూసే వారిలో ఎప్పుడైనా ఈ హోటల్కి వెళ్ళి భోజనం చేసిర్రా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే
మేము paneer curry and naan roti order పెట్టినామండి. అది వచ్చిన తర్వాత జీరా రైస్ ఇంకా ఒక ప్లేట్ చికెన్ బిర్యానీ తీసుకున్నాము.
మాకైతే
అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇక మేమేమీ ఆర్డర్ పెట్టలేదు, ఫుల్గా తినేసి ఇక మేము రిటర్న్ అయిపోవడమే. ఫుడ్ అయితే చాలా బాగుందండి. చికెన్ బిర్యానీ బాగుంది, అన్నీ సూపర్గా ఉన్నాయన్నమాట. మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్. మీరు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ హోటల్కి ఒకసారి వెళ్ళండి, చాలా టేస్టీగానైతే ఉంది.
ఓకే.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.